కానొత్తన్నా.
నేను ఫోన్ చూస్తలేను.
కానొత్తన్నా.
నొత్తాను.
కానొత్తవా? ఇప్పుడు కొట్టనా? స్టిక్కర్ తీసుకురాపోయి.
నొత్తాను.
సరే మేడం.
కాలు నొత్తాను. నాకు నిద్ర వస్తుంది, అలసిపోయినా, I'm tired.
పండుకో.
పడుకో.
ఒక్కటే నిమిషం ఇస్తున్నా. నేను లేవ్వమంటే లేకపోతే అప్పుడు ఉంటుంది పని. కొట్టకు మేడం. ఈ టమాటా తీసుకొని కట్ చేయి, కూర చేయి.
నేను చదువుకోవాలా?
చెయ్యాలి, చెయ్యాలి. మళ్ళీ ఫోన్
ఏం చేస్తున్నావు?
అనుకో. అప్పుడు నుండి ఒక్కటే ఈరోజు ఒక్కరోజే పనిష్మెంట్ ఇస్తున్నా.
సరే.
లేకపోతే రేపు చేయకపోతే నాకు పని అప్పుడు చెప్తా నీకు పని. పట్టుకా
పడుకోలే.
పండుక పట్టుకోమని చెప్తే చాలు సరే.
అమ్మగారు, టమాటా బుల్లెట్ బండి టమాటా కర్రీ.
బుల్లెట్ బండి టమాటా కర్రీ.
తిను. బర్రె బర్రె బర్రెలకి తిను.
ఏయ్ ఫస్ట్ లెవ్వు.
నొత్తు నొత్తు.
అలే లెవ్వు.
అల్లే లే.
అరే కూసో, మంచి కూసో. నీకు పని.
తాగండి.
నేను టైర్డ్ అయిపోయినా, అలసిపోయినా, పడుకో.
ఫస్ట్ కొడతా ఎవడు. మంచి కూర్చుంటావా లేక కూసోవా? కొట్ట బొక్క మీదని.
కొట్టావనుకో, తీసుకుపోయి హాస్టల్ వేస్తా.
ఏంటిది చూసా?
తాగండి.
ఈరోజు ఒక్కరోజే పండుకొనిస్తున్నా. రేపటి నుంచి పని చేయకపోతే కొడతా.
ఏం పని చేయాలి? ఏం పని చేయాలి?
కానొత్తాలే.
కాళ్ళు నొత్తాలా? నొత్తాలి. ఎవరి కాళ్ళు?
నా కాలు ఇంకా ఎవరి కాలు? ఏయ్ ఈరోజు ఒక్కరోజే టైం ఇస్తున్నా. రేపు నా కానొక్కకపోతే
ఏం చేస్తావు?
కడుపులో
నువ్వు చదువుకోకుంటే నేను తీసుకుపోయి హాస్టల్ వేస్తా, చక్కగా పెడతా.
నేను వచ్చినాక చదువుకుంటా. మమ్మీ రోజు ఇట్లానే ఉంచు స్లేటు.
ఏం ఏ స్లేటు?
గీ స్లేటు తింటావా?
ఆహా, ఏముంది?
స్లేటు
6:30కి వేకప్. నీ ముఖం నువ్వు లేస్తావా 6:30కి? నువ్వా?
నువ్వు అనుకుంటావు,
నీ ముఖం చూస్తా. వేకప్ అంట 6:30కి.
అనుకుంటావా అనుకోవా? ఒక్కరోజు టైం ఇస్తున్నా అని చెప్పినా పండుకో, పండుకో అని చెప్పిన.
సరే సరే, ఇంకేముందా? ఈవినింగ్
మేడం రూమ్ ఇది.
4:30, 4:30 10 evening.
కొట్టుకుంటుంది.
నువ్వు కొనుక్కో. చెవి చెవి నిద్ర వస్తుందని చెప్తావు, మరేమో యాక్టింగ్ చేసుకుంటా కాలు వస్తుందని చెప్తావు.
Phone చూస్తా, ఫోన్ చూస్తా, ఫోన్ చూస్తా,
ఇదే ఇదేంది?
ఫోన్ చూస్తా, ఫోన్ చూస్తా.
ఫోన్ చూస్తావా? చెవిట్.
ఓయ్
మళ్ళీ పండుకో పండుకో.
అనుకోని ఫోన్ చూస్తా,
జసేపు టైం ఇస్తున్నా. మళ్ళీ అయిపోయి ఫోను ఛార్జింగ్ అయిపోయినాక ఛార్జింగ్ పెట్టి మళ్ళీ పండుకోవాలి చూడు, టైం ఇస్తున్నా.
నా ఇష్టం. అయ్యప్ప
ఛార్జింగ్ పెట్టి ఫోన్ చూస్తారా ఎవరన్నా బ్యాడ్ బాయ్? రాత్రి పూటనే ఫోన్ చూస్తావా? నీ పని చెప్ ఏమన్నా చూడు చూడు, నీ పని చెప్తా కానీ. ఏయ్ ఏయ్, ఫోన్
ఓకే.
ఏయ్,
ఓయ్ ఏమో చెప్తుండు
ఏమి రాలే అక్కడ ఏముందని.
ఆయన. ఏం చెప్తుండు?
అందుకే నా ఫోన్ చూసేది, అందుకే నా ఫోన్ చూస్తుంది.
అరుణాచలం, అరుణాచలం పొమ్మంటుండు, దేవుని మొక్కి రమ్మంటుండు.
నిన్ను కొడతా. బంగారం చేయి
ఒక్క తోలదు
కొడతా.
మరి ఇదేంది మరి బంగారమా? చూడు, విను
నువ్వు విను,
ఏం చెప్తుండు.
జస్ట్ టైం ఇస్తున్నా అని చెప్పినా కదా. చూడు, నాకెందుకు చూపిస్తున్నావు? చూడా
ఎంతసేపు కాదు, నేను మొత్తం తెల్లవారు చూస్తా. ఏం చేస్తావు?
చూడు.
చూస్తా చూస్తా.
పొద్దున వరకు టైం ఇస్తున్నా.
ఏ నువ్వు 8:30 వరకు పడుకోవాలి. 8 వరకు ఏడుంది? 8 అవుతుంది. ఏది పడుకోపో ఫస్ట్ మూసుకొని.
అవ్వ 4 5 మధ్యలో ఉంటే 8 అవుతుంది, 8 8 అవుతుంది, 8 7 అవుతుంది.
అట్లా నోరు మూసుకొని పడుకోపో. 7 అవుతుందంట, 7:30 అయిపోయింది. నడు.
7:30కి ఏముంది ఇక్కడ?
తినాలని ఉంది, తిండి తిన్నావా? తిన్నావా?
తినగా.
ఏమున్నా ఆటోమైనా గడ్డి తిన్నావు.
చెవెట్ చెవెట్.
పెడతా.
ఇట్లా పెట్.
మా అయ్యనే పెట్టవాలి ఇప్పటివరకు. నువ్వు నన్ను పెట్టబోతే పెట్టాను అన్నా.
ఇట్లా పెట్టా అన్న. ఇట్లా కొడతా అలా చేస్తే.
చూడకుండా రాసినా
మా స్కూల్లో కొట్టారు.
స్పెల్లింగ్స్ చూసుకో.
పొద్దున వరకు టైం ఇస్తున్నా నిన్ను, సరేనా?
కాదు కాదు మేడం, మా స్కూల్లో ఎట్లా కొట్టింది తెలుసా? చూపిస్తాను. ఎట్లా కొట్టింది తెలుసా? మాకు చెవట్ చెవట్
వాళ్ళకి తెలియదు
అమ్మా.
అట్లే చెవట్
మనం వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి తెలియదు. చూద్దాం ఎంతసేపు చేస్తారు.
ఇట్లా పట్టుకో, అట్లా అట్లా మా సార్ చూపిస్తా చూపిస్తా. మా సార్ పెట్టమంటే మేము అట్లా వణుకుంటూ వణుకుంటూ పెట్టాం. నేను మా ఫ్రెండ్స్ నేను కాదు. నా దగ్గరకు వచ్చి నేను ఎస్కేప్ అయినా. ఓ పద్యం అయిపోయిండు, వెనక నుంచి ఇట్లా వచ్చిండు అడుక్కుంటా అడుక్కుంటా. నేను ముందు ఫస్ట్ రోల్ ఉన్నా, నాకంటే నాలుగో పర్సన్ ఉంటాడు కదా, ఆడి వరకు అడిగిండు. అప్పుడే గంట కొట్టిండు. అడుక్కుంటూ ఒక్కొక్కరిని చేయి ఇట్లా పెట్టించి ఎట్లా కొడతారు తెలుసా? చేయి తీస్తాం ఇట్లా ఇట్లా అంటే ఎట్లా సప్పుడు వచ్చా అంటే ఇక్కడ వచ్చి ఇట్లా ఇట్లా
మమ్మల్ని కూడా ఫింగర్ మధ్యలో నించోబెట్టి స్టిక్ పెట్టేది, ఫింగర్ మధ్యలో, ఫింగర్స్ మధ్యలో.
ఇట్లా కొట్టిండు బేటా
అవును, నాకు అదే తెలుసు.
టిక్కని. అగో ఇగో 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 డాడీ ఇగో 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 మన ఏ మన మన ఇక్కడ చూడు ఎన్నో ఇటు చూడు.
మమ్మీ ఇగో పనిష్మెంట్ ఇస్తా అంటున్నావు కదా, ఫోన్ చూడకుండా. మిన్ను మిన్ను ఏ మిన్ను,
ఆడ ఇట్లా కొట్టగానే
ఇదా మా ఇదా
నాకెప్పుడు పడుతుంది భయపడేది.
మా?
ఆ సార్ ఎట్లా ఇచ్చేది తెలుసా? పోయాం ఇప్పుడే ఇచ్చేది, అప్పుడే అడిగేది. అమ్మది అమ్మ పడ్డారా ఒక్కొక్కరిని అనుకున్నాను. వెనకాల నుంచి లేవంటారా ఒక్కొక్కరు అని ఊపుడు ఊపు కొట్టేదమ్మ.
వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో వీడియో తీస్తున్నట్టు.
మిమ్మల్ని కొడతారా అట్లా స్కూల్లో? ఒకటి మిమ్మల్ని స్కూల్లో కొడతారా అట్లా?
టీచరు ఇట్లా కొడతాను.
ఎప్పుడు కొట్టారు?
అవును, మాకు కూడా నెక్కల్స్ మీద కొడతా అని చెప్తా.
కొట్టాలి కానీ కొట్టదు.
కొడతారు కదా.
I will beat in knuckles అని చెప్తాడు.
మాకు చిన్నప్పుడు
ఆ ఫోన్ తీసుకొని రాపోవే, స్వార్థ ఫోన్ మిషన్ మీద ఉంది.
చిన్న మీకు కిరాణం తెలుసా? షాప్ ఉంటుంది చూడు, దబరా చేస్తారు. ఎప్పుడు
ఫోన్ చూడొద్దని చెప్పి నువ్వే ఫోన్ చూస్తావు, ఫోన్ కావాలంటావు.
ఆడకాదమ్మా తిక్కలమ్మ, మిషన్ మీద.
ఇట్లా
మళ్ళీ ఫోన్.
నీకు ఏమవుతుందమ్మా నేను ఫోన్ చూస్తే? నీకు ఏమవుతుందమ్మా నేను ఫోన్ చూస్తే? మా చిన్న మూడు కాదు ఇను పూర్తిగా ఇను.
ఊతనే ఉన్నా.
వాళ్ళు పెన్సిల్ ఏమో దొంగతనం చేసారని చెప్పేసి పైన ఇట్లా చేతులు కట్టి ఇలా తీసి కింద కట్టెపుల్ల అన్నీ మాతోటి ఎగరబెట్టి ఆడేసి అగ్గిపుల్ల అంట పెట్టి మంట పెడితే ఆ ఏడుపు కాదు, మళ్ళీ దొంగతనం చేస్తారా?
ఊగుతూనే ఊరట.
ఆ, అట్లనే ఊగిరు ఇక. అయ్యయ్యో! వద్దు సారు, నీ కాలు మొక్తా సారు, నీ కాలు మొక్తా సారు, మేము దొంగతనం చేయలేదు సారు అని.
చెట్టు కడతారా? చెట్టుకా?
చెట్టు కాదు, పైన నాటు నాటేసి.
ఫ్యాన్ కన్నా ఏదో.
నీళ్ళకి నువ్వు అన్నవే ఎలాడుతున్నావు అట్లా ఎలాడేది. కింద మేము మా కట్టెపుల్ల వేసి అడ్డ పెట్టేది మంట. మంట కోదండం అని అంటుండే.
దాన్ని ఏమంటుండే తెలుసా నిన్ను? కోదండం ఎక్కిచ్చిరు, కోదండం ఎక్కిచ్చిరు. నాని వాళ్ళు అంటే దానికి భయపడే స్కూల్ మానేసిరంట నాని తాతయ్య.
మీ తాత పటేల్ కదా మీ తాత కూడా పటేల్, ఊర్లో పటేల్ ఆయన జమీందారు.
ఓయ్ ఓయ్ అక్క నిన్నే.
మా బిడ్డను కొడతా అవునా?
అయ్యో, టెడ్డీ బేర్కి డ్రెస్ వేసిర్రు.
కాదు, నువ్వు ఫోన్ ఎందుకు తీస్తున్నావు?
ఆ, ఏ తీసలే తీసలే, నేనేం తీసలే.
Spite of this.